అయితే బాగుంటుందని ఎవడో స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్నీ ఎన్నో ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో వీళ్ళు చేసిన నిర్వాత వీళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఇంకా మర్చిపోలేదు జనం అది ఈ చంద్రబాబు నాయుడు ఆయన చేతిలోనే ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాల్సింది ఇంకా చాలా కష్టం నేను పాడు చేసి మొత్తం యూటీకి గురైంది ఈ ఆంధ్రప్రదేశ్ గతంలో దాన్ని సవరించేదానికి మనకు ఈరోజు ఇర్రెపేరబుల్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అన్నటువంటి వాహనాన్ని బాగా తెలిసినటువంటి ఒక మరి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి శక్తియుక్తులు ఉన్నటువంటి వాడు చంద్రబాబు నాయుడే అంతా కూడా మీరు యాభై మూడు రోజులు పెట్టి బాబు చంద్రబాబు నాయుడు ఎవడు ప్రజలు ఇంకా మర్చిపోలే ఖచ్చితంగా లోపల వారేసేది ఖాయం ఈ మోకాళ్ళ చిప్పలు ఇతగ కొట్టేది కూడా ఖాయం ముఖ్యంగా చూస్తున్నారు మనము శకుని పాత్ర భారతంలో శకుని పాత్ర ఏ రకా అదే ఈ ఈ విజయసాయి రెడ్డి ఈయన చూస్తుంటే కూడా శకుని మతికొస్తాడు ఇంకా ఒకరికొకరి పెట్టేది గిల్లలు పెట్టేది బాగా స్టేట్ రన్ అవుతున్నప్పుడు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఈ శకుని నన్ను కూడా లోపల వారేసి మోకాళ్ళ చిప్పలు ఇవ్వటారు వీళ్ళు విశాఖపట్నాన్నే లూటీ చేశారు వీళ్ళు ప్రధానమైన కారణం ఈయననే రిషికొండ కట్టడము లేకుంటే ఇంకోటి ఇంకోటి అని కూడా ఈరోజు మళ్ళీ మొదలు పెట్టారు ముందు మీరు మీ మోకాళ్ళ చిప్పలను కాపాడుకోండి తొందరలోనే ఉంది మీకు కథ మీరు తమాషా చేస్తున్నారు మీరు చేసిన పాపాలు ఎవరు మర్చిపోరు ప్రజలు పోరు లేకుంటే మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మర్చిపోరు మిమ్మల్ని ఖచ్చితంగా అనుభవించాల్సిందే మీరు మీరు చేసిన అన్యాయం ఒకటి కాదు రెండు కాదు చివరకు రైతులకు ప్రాణ సంకటంగా తయారు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొని వచ్చి వణికిచ్చారు ఎంతో వణికిపోయింది రాష్ట్రము రైతులు అంతా తన ఓడగొట్టాలని అమెరికా నుంచి కూడా టికెట్లు కొనుక్కొని వచ్చి ఓటేశారు అంత కక్షతో శికురాలే మీకు ఉంటూ ఉండండి మోకాళ్ళ చెప్పారు ఇంకా ఎన్నాళ్ళు అవి సరిగ్గా ఉండే చూద్దాం అలా మొదలుపెట్టారు ఈ స్టేట్మెంట్స్ ఏం చేసింది మీరు ఏం చేశారు మీరు ఆంధ్రప్రదేశ్కు చేసింది ఏంటి కష్టాల్లోకి తీసుకుపోయారు ప్రజలను అదే రకంగా ఈ స్టేట్ను ఏం చేశారు మీరు ఉద్యోగస్తులను పీడించి పిప్పి చేశారు మీరు యువకులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వక వాళ్ళను నలిపి నలిపి రైతులను అయితే పాస్బుక్ రాజకీయాలు చేసి నాశనం చేసి పెట్టారు కరప్షన్ ఇంత అంతా కాదు పాస్బుక్కు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఈ రకంగా వసూలు చేయించారు మీరు అన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వాళ్ళంతా చెలరేగిపోయి అన్నీ మొత్తము అసైన్డ్ ల్యాండ్స్ కూడా రెగ్యులరైజ్ చేసుకొని వాటిని కూడా ప్లాట్లు వేసి అమ్మారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ చలవ వల్ల ఆ లీడర్ల చలవ వల్ల ఇవన్నీ ఏమంతా సులభంగా పోయింది అంకిమాలన మందు దాపి లివర్లల్లో జడగొట్టి మీరు పేదవాళ్ళ లివర్లో పాడు చేస్త ఆ వైద్యానికే అయిపోయా డబ్బులన్నీ కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ అందుకే మీకు ఆడవాళ్ళ ఉసురు కొట్టింది ప్రతి ఇంట్లో ఒక లివర్ పేషెంట్ ఏం చేస్తారు ఆడవాళ్ళ శాపము అరే వీడు రాకూడదు వీడు వీడు వస్తే కనుక మళ్ళీ మనము అసలు బతికే ప్రసక్తే లేదు అందరినీ తాగుబోతులుగా తయారు చేశారని చెప్పి అందరూ వెంటాడి వెంటాడి ఓటేసి లాస్ట్కు పదకొండు సీట్లకు దిగజారిస్తే ఇప్పుడు మళ్ళీ కొత్త పాట పడుతున్నారా మీరు ఓ శకుని మామ ఓ శకుని మామ నీ ముందు నీ మోకాళ్ళ చిప్పలు కొంచెం సంరక్షించుకో శకుని మామనే పెట్టేదల్లా ఈ జగను చెడిపోతున్నాడంటే ఇట్టే చెడిపోతుండే అందుకే ఈరోజు మొదలైంది మళ్ళీ వీళ్ళ దుష్ప్రచారము అన్నీ కూడా ఎవరు ఇడిసరు ఎవరు దయదలిచినా మాలాంటి వాళ్ళు ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు ఈ మోకాల చెప్పులు ఈ చిప్పలు ఎప్పుడు ఇరుగుతాయని చూసుకుంటున్నాము శకునిమామ ఓ మామ जय श्री राम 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 गोविंदा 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 गो गोविंदा गो अमोधी दे नमः श्रीवास गोविंद श्री कृष्ण कपेशा गोविंदा हठनोस गोविंदा माधव नृय गोविंद हरि गोविंद नमन नमो स्वामी हम हम